ముందొచ్చిన చెవుల కన్నా వెనకొచ్చిన కొమ్ములు వాడి అని పెద్దలు ఊరకే అనలేదు. నాకంటే కూడా మా నాన్నకు మా చిన్ను అంటేనే ఎక్కువ ఇష్టం. మా నాన్న ఊరికి వచ్చిన దగ్గర నుంచి ఇంకెవరిని పట్టించుకోవట్లేదు. తిన్నా ఉన్నా పడుకున్నా ఇంకన్నీ మా నాన్న దగ్గరే. మా పాపని నిద్రలో లేపైనా సరే నీకు ఎవరంటే ఎక్కువ ఇష్టం అంటే ఫస్ట్ తాత, నెక్స్ట్ డాడీయే చెప్తుంది. మర్చిపోయి కూడా మమ్మీ అని చెప్పదు. ఫైవ్ మంత్స్ బేబీ అప్పటి నుంచి కూడా నన్ను అస్సలు పట్టించుకోదు. ఎక్కువ మా నాన్న దగ్గరే టైం స్పెండ్ చేస్తుంది. తాత మనవరాలు బాండింగ్ చాలా బాగుంటుంది. నాకు మా తాతకి అంత బాండింగ్ లేదు, కానీ మా నాన్నకి మా చిన్నుకి మాత్రం మంచి బాండింగ్. ఒక్క నిమిషం కూడా వదిలిపెట్టి ఉండట్లేదు. కనీసం ఫోన్ వస్తే మాట్లాడడానికి బయటికి వెళ్ళినా సరే గట్టిగా ఏడ్చేస్తుంది. ఇంక రేపు ఊరికి వెళ్ళేటప్పుడు మా పరిస్థితి ఎలాగుంటుందో, ఇల్లు బీకి పందిరేసేస్తుంది నాకు తెలిసి. పిల్లలకి ఏం తెలుసు, పెడితే తింటారు, కొడితే ఏడుస్తారు. మనం ఎంత మంచిగా చూసుకుంటామో మన దగ్గరికి అంత మంచిగా వస్తారు. కూతురు పిల్లలనే కాదు కానీ ఎవరి పిల్లలనైనా సరే మా నాన్న ఇలానే కేర్ చేస్తారు. కానీ అందరికి అవి గుర్తుండవు.